చూస్తున్న ప్రేక్షకులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. సో మొత్తానికి సంక్రాంతి పర్వదినాన నేను సంక్రాంతికి వస్తున్న సినిమా చూసేసి రావడం జరిగింది. సరే, మూవీ ఎలా ఉందో చెప్పాలంటే నేను జెన్యున్ గా హానెస్ట్ గా చెప్తాను, నాకైతే అబో యావరేజ్ అని నాకు అనిపించింది మూవీ వచ్చేసి. సో అంటే నేనేమి అనిల్ రావిపూడి గారు కొత్తగా డిఫరెంట్ గా తీస్తారని నేనేమి ఎక్స్పెక్ట్ చేస్తాను రాలేదు. మనం చూసాము ఆయన F2 కావచ్చు, లేకపోతే F3 కావచ్చు, సరిలేరు నీకెవరిలో ఆయన కామెడీ సీన్స్ కావచ్చు. సో ఎలా ఉంటుందో ఈ మూవీలో కూడా అలానే ఉంటుంది అనమాట. ఇన్ఫాక్ట్ సెకండ్ హాఫ్ లో ఇంకొంచెం బెటర్ అవుతుంది. సో లైక్ ముఖ్యంగా బ్రో ఒకటే ఒకటి చెప్తాను నేను, సంక్రాంతి విన్నర్ ఎవరంటే అన్డౌటెడ్లీ, అంటే నేను ఎవరు ఫ్యాన్ కాదు కానీ నేను హానెస్ట్ గా చెప్తాను, డాకు మహారాజ్ అనమాట. క్లియర్ సంక్రాంతి విన్నరు. తర్వాత సంక్రాంతికి వస్తున్నాం వస్తుంది. అండ్ ఈ మూవీలో మనకు Venkatesh గారు కావచ్చు, ఐశ్వర్య రాజేష్ గారు కావచ్చు, మీనాక్షి చౌదరి గారు కావచ్చు, ఒక ఎక్స్ కాప్ గా, ఎక్సలెంట్ వైఫ్ గా, లైక్ ఇంకా చెప్పాలంటే ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ గా, సో ముగ్గురు వచ్చేసి డిఫరెంట్ వేరియేషన్స్ తో చాలా బాగా తీస్తారు. అండ్ కానీ అందరికంటే హైలైట్ అయిండే వాళ్ళు ఇద్దరు ఉన్నారనమాట. రెండు ఏంటంటే నెంబర్ 1 Venkatesh గారి అబ్బాయిగా చేసిన చిన్న పిల్లోడు బుల్ రెడ్డి అని, నేను నిన్ను కొరికేస్తాను, నేను కొరికేస్తాను అలా ఇలా అనిల్ రావిపూడి గారి different one word or one line తో వస్తాడనమాట. సో ఆ అబ్బాయి వచ్చినప్పుడంతా ఆ అబ్బాయి బూతులు మాట్లాడేటప్పుడు కావచ్చు, అబ్బాయి ఫేస్ ఎక్స్ప్రెషన్స్ కావచ్చు, స్టాండ్ అవుట్ అయినాడు అనమాట ఫస్ట్ హాఫ్ లో. అండ్ మూవీ మొత్తం స్టాండ్ అవుట్ అనేది ఏంటంటే మ్యూజిక్, భీమ్స్ గారి మ్యూజిక్, గోదావరి గట్టు సాంగ్ కావచ్చు, అది ఎక్సలెంట్ గా ఉంటుంది. అండ్ బావా సాంగ్ కావచ్చు, అండ్ యాటిట్యూడ్ పొంగల్ సాంగ్ కావచ్చు, దాని విజువలైజేషన్ కావచ్చు, అంతా బాగుంటుంది. సో విక్టరీ Venkatesh గారు, ఐశ్వర్య రాజేష్, మీనాక్షి చౌదరి, ఆ బుల్ రెడ్డి చేసిన అబ్బాయి, భీమ్స్ మ్యూజిక్ అన్నమాట. సో ఈ ఐదు వచ్చేసి plus points. And second half లో నిజంగానే మనకు ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ కి ఎక్సలెంట్ వైఫ్ కి మధ్య క్రియేట్ అయ్యే సన్నివేశాలు మనకు కొంచెం ఫన్నీగానే అనిపిస్తుంది. సో ఓవరాల్ గా బ్రో Venkatesh గారు అంటే ఆయన కింగ్ ఆఫ్ ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ అంటారనమాట. సో ఆబ్వియస్లీ హ్యాపీగా ఈ మూవీ వచ్చి చూడొచ్చు. But clear winner Daaku Maharaj.
ఓకేనా?